Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ముందుగా అందరికీ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. ప్రాచీన భారతీయ సాంప్రదాయం ప్రపంచానికి అందించిన అమూల్యమైన బహుమతి యోగా. ఇది శారీరక ఆరోగ్యానికే కాకుండా మానసిక శ్రేయస్సుకు తోడ్పడుతుంది. ప్రతి సంవత్సరం జూన్ 21న యోగా అభ్యాసాన్ని గౌరవించడానికి, దాని ప్రయోజనాలను ప్రపంచవ్యాప్తంగా అందేలా ప్రోత్సహించడానికి అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని మనం జరుపుకుంటాం. ఈ 2025 సంవత్సరానికి అంతర్జాతీయ యోగా దినోత్సవం theme yoga for one earth one health. ఈ సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా జరుపుకునే ఈ వేడుక 11వ వార్షికోత్సవాన్ని సూచిస్తుంది. ఈ సంవత్సరం వేడుకల్లో 10 ప్రత్యేక కార్యక్రమాలు ఉన్నాయి. వీటిలో ప్రధానమైనది యోగా సంఘం. ఇది భారతదేశం అంతటా 1,00,000 ప్రాంతాల్లో భారీ యోగా ప్రదర్శనలు నిర్వహిస్తుంది. ఇతర 9 కార్యక్రమాలు యోగా బంధన్, యోగా పార్క్, యోగా సమావేశ్, యోగా ప్రభావ, yoga connect, Harit yoga, yoga unplugged, yoga Mahakumbh, Samyoga. ఇక యోగా అనగానే మనకి గుర్తొచ్చేది పతంజలి మహర్షి. ఈ యోగా దినోత్సవ సందర్భంగా మనం పతంజలి మహర్షి యొక్క గొప్పతనాన్ని తెలుసుకుందాం. ఈయన గొప్ప యోగి మరియు అతని జనన కథ ఒక పురాణం లాంటిది. ఆయనను విష్ణువు యొక్క అవతారంగా కొందరు భావిస్తారు. ఒకప్పుడు గొనిక అనే భక్తురాలు విష్ణువుని తన బిడ్డగా పొందాలని కోరుకుంటుంది. అప్పుడు విష్ణువు పాము రూపంలో ఆమె చేతిలోకి దూకుతాడు. ఆ పామును ఆమె పెంచుకుంటుంది. ఆ పాము పతంజలిగా పెరుగుతుంది. పతంజలి ఆదిశేషుని అవతారంగా, ఆదిశేషుడు విష్ణువు యొక్క పడగ. గొనిక అనే భక్తురాలు విష్ణువుని తన బిడ్డగా పొందాలని కోరుకున్నప్పుడు ఆమె సూర్య నమస్కారం చేస్తుండగా ఆకాశం నుండి ఒక పాము పిల్ల ఆమె చేతిలోకి దూకుతుంది. ఆ పాము పిల్ల మానవ రూపంలోకి మారి పతంజలిగా పెరుగుతాడు. అతను యోగ శాస్త్రాన్ని ప్రపంచానికి అందించాడు. పతంజలి రచించిన యోగ సూత్రాలు యోగాభ్యాసానికి చాలా ముఖ్యమైనవి. పతంజలి అష్టాంగ యోగ మార్గాన్ని రూపొందించారు. ఇది ధ్యానం ద్వారా దైవ సాక్షాత్కారానికి దారితీస్తుంది. ఈయన క్రీస్తుపూర్వం 2వ శతాబ్దం మరియు 5వ శతాబ్దం సిఈ మధ్య జన్మించి జీవించి ఉండవచ్చని సూచిస్తున్నాయి. యోగేన చిత్తస్య పదేన వాచాం మలం శారీరస్య చ వైద్యకేన యోపాకరోత్తం ప్రవరం మునినాం పతంజలిం ప్రాంజలిరాణతోస్మి. యోగా ద్వారా మనస్సు యొక్క కల్మషాలను, వ్యాకరణం ద్వారా వాక్చాతుర్యాన్ని, వైద్యం ద్వారా శరీర కల్మషాలను తొలగించిన ప్రముఖ ఋషి పతంజలికి నేను చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. పతంజలి ఋషి యోగధ్యానం ద్వారా సమాధిని పొందారని చెబుతారు.
భారతదేశంలోని తమిళనాడులోని తిరుపత్తూరులో ఉన్న బ్రహ్మపురీశ్వర ఆలయంలో ఇప్పుడు మూసి ఉన్న ధ్యాన మందిరంగా ఉన్న పతంజలి ఋషి జీవ సమాధిని బ్రహ్మపురీశ్వర ఆలయ సముదాయంలోని బ్రహ్మ మందిరం దగ్గర చూడవచ్చు. తమిళ శైవ సిద్ధాంత సాంప్రదాయం ప్రకారం పతంజలి మరో ఏడుగురు శిష్యులతో కలిసి గొప్ప యోగా గురువు నందీదేవుడి నుండి యోగా నేర్చుకున్నాడని తిరుమలర్ తిరుమందిరంలో పేర్కొన్నట్లు తెలుస్తుంది. ఆయన సమాధి రామేశ్వరం శివాలయంలో ఉందని, ఇప్పటికీ ఆ ఆలయంలో ఆయన కోసం ఒక మందిరం ఉందని చెబుతారు. ఇక్కడ మీకు కనిపిస్తుంది హరిద్వార్లోని పతంజలి యోగపీఠ్లో ఆధునిక కళ. పతంజలి యోగశాస్త్రం, యోగా సూత్రాలను మానవాళికి అందించిన ఒక గొప్ప యోగి. మనసు, స్పృహ, చైతన్యం మొదలైన వాటిని గురించి ముఖ్యమైన సమాచారాన్ని ఇందులో తెలిపారు. ఈ మధ్యకాలంలో యోగా బాగా ప్రచారంలోకి వచ్చింది. ఆదిశేషుని అంశ అయిన పతంజలి విగ్రహాన్ని మనం హరిద్వార్లో చూడవచ్చు. క్రీస్తుపూర్వం 200 సంవత్సరాల ప్రాంతానికి చెందినవాడుగా పతంజలిని ఆధునిక పాశ్చాత్య చరిత్రకారులు భావిస్తారు. మన భారతీయ పంచాంగాల లెక్కల ప్రకారం పతంజలి శ్రీకృష్ణుడు జీవించిన కాలానికి కొద్దిగా అటు ఇటుగా జీవించినవాడు. అంటే దాదాపు ఇప్పటికీ 5000 సంవత్సరాలకు పైమాటే. భారతీయ శాస్త్రవేత్తలందరూ పాశ్చాత్య చరిత్రకారుల లెక్కల కన్నా ఎంతో పూర్వీకులన్నది కాదనలేని సత్యం. పతంజలి యోగా సూత్రాలు యోగా 196 భారతీయ సూత్రాలు ఉంటాయి. ఇది మధ్యయుగ యుగంలో అత్యంత అనువదించబడిన పురాతన భారతీయ గ్రంథం. ఇది సుమారు 40 భారతీయ భాషలలోకి, 2 భారతీయేతర భాషలకు అనువదింపబడింది. పతంజలి అని పిలువబడే వైద్య గ్రంథం రచయిత పతంజలి. దీనిని పతంజలి లేదా పతంజలతంత్ర అని కూడా పిలుస్తారు. ఈ వచనం అనేక యోగా, ఆరోగ్య సంబంధిత భారతీయ గ్రంథాలలో ఊటంకించబడింది. పతంజలిని అనేక సంస్కృత గ్రంథాలలో యోగరత్నకర, యోగరత్నాసముక్కాయ, పదార్థ విజ్ఞాన, చక్రదత్త భాష్య అని కూడా పిలుస్తారు. పతంజలి అష్టాంగ యోగ సూత్రములు యమము, నియమము, ఆసనం, ప్రాణాయామం, ప్రత్యాహారం, ధారణ, ధ్యానము, సమాధి. మొదటి 4 విభాగాలు పాశ్చాత్యులకు ఇప్పుడిప్పుడే కొంత అవగాహన కలుగుతుంది. ఆ తర్వాత చెప్పబడే 4 అధ్యాయాలు పాశ్చాత్యుల మేధస్సుకు అందనివి. ఆ మాటకొస్తే ఆధునిక భారతీయులలో కూడా చాలామందికి తెలియవు. యమము అంటే అహింస, సత్యవచనము, బ్రహ్మచర్యము, పాపరహితము, పరుల వస్తువులను ఆశించకుండుట, ఈ 5 వ్రతములు యమము.
నియమము అంటే శౌచం, సంతోషం, తపస్సు, ఈశ్వర ప్రణిధానము నియమములు. ఆసనం అంటే ఇప్పుడు భౌతికమైన హలాసనం, గరుడాసనం, శీర్షాసనం వంటి అనేక యోగాసనాలుగా పాశ్చాత్యులు పొరబడ్డారు. నిజానికి ఈ అవసరాలన్నీ యమ నియమ స్థాయిలోనే సాధకునిచే సాధన చేయిస్తారు. నిజానికి పతంజలి చెప్పిన ఆసనం అంటే మనస్సును ఆత్మతో సంధానం చేసి స్థిరంగా ఉండటం. ప్రాణాయామం అంటే శరీర స్పందనలన్నింటినీ క్రమబద్ధీకరించడమే ప్రాణాయామం. ప్రత్యాహారం అంటే ఇంద్రియజనితములైన బాహ్య ప్రపంచ శబ్దములు, దృశ్యముల నుండి దృష్టి నిగ్రహించి అంతరంగముపై చింతించుట. ధారణ అంటే బ్రహ్మమును హృదయ పద్మములో ధరించుట. ధ్యానము అంటే ధ్యేయ వస్తువుపై మనస్సును లగ్నము చేసి అన్య పదార్థములను గమనించక నిశ్చలమైన మనస్సుతో ధ్యేయ వస్తువైన ఈశ్వరుని గురించి చింతలో ఉండుట. సమాధి అంటే నిత్యము శుద్ధమైన బుద్ధితో కూడి సత్యమైన ఆనందముతో కూడిన మెలకువ, నిద్ర, స్వప్న స్థితులకు అతీతమైన స్థితిలో ఏకము అక్షరము అయిన నేను ఉన్నాను అనే బ్రహ్మ భావనలో అహం బ్రహ్మస్మి అనే ఎరుక కలిగి యుండుట. ఇలా అనేకానేక యోగ రహస్యాలన్నింటినీ పతంజలి తన యోగ సూత్రములలో పొందుపరిచారు. ఈ గ్రంథములోని విషయాలు నిత్య జీవితంలో ఆచరించి అనుభూతి చెందవలసినవే కానీ కేవలం చదవడం వల్ల తెలియవచ్చేది తక్కువే అని చెప్పవచ్చు. భారతీయులకే కాక ప్రపంచ ప్రజలందరికీ ఆధ్యాత్మిక యోగ విశేషాలను పరిచయం చేసి సాధకులను తయారు చేయగలిగే అమూల్య గ్రంథాన్ని ప్రసాదంగా అందించిన మహర్షి యోగ పుంగవుడు పతంజలి. ఇదండి పతంజలి మహర్షి గారి గురించి నాకు తెలిసిన కొన్ని విశేషాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ హిట్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ ముందుగానే మీకే వచ్చేస్తుంది. మీరు అలాగే వీడియో అయితే చూసేసేయచ్చు, అలాగే కామెంట్ కూడా చేయండి. Bye bye, see you in the next video.